NRI NEWS కి స్వాగతం. ఈ రోజు వార్తా విశేషాలు.
ముందుగా మీడియా మిత్రులకు, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మిత్రులకు, సోదరులకు కృతజ్ఞతలు. మరి ముఖ్యంగా ఈరోజు సమావేశం, మీడియా సమావేశం ఏర్పాటు చేయడం రాప్తాడు కాన్స్టిట్యున్సీ నియోజకవర్గ అధ్యక్షులు ఓబులేసు, జెడ్పీటీసీ చంద్ర, రా సత్యసాయి డిస్టిక్ వైస్ ప్రెసిడెంట్గా కాబోయే అనిల్ కుమార్ అందరము కలిసి ఈ సమావేశం ఏర్పాటు చేయడానికి ముఖ్య ఉద్దేశం, మొన్ననే రాప్తాడు నియోజకవర్గం రామగిరి మండలంలో ఒక మహిళ పైన, అది కూడా మైనర్ బాలిక పైన సామూహిక అత్యాచారం జరిగినటువంటి సంఘటన చూచే ఉన్నాం. ఇవాళ ఆ సంఘటనకు సంబంధించి పేరూరులో, అంటే మన పన్నెండో తారీఖు పేరూరులో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి వినతిపత్రం ఇచ్చి అక్కడ జరుగుతున్న అకృత్యాలను, అన్యాయాలను వాటన్నింటినీ కూడా ఒక ప్రెస్ రూప ఒక వినతిపత్రం ద్వారా బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి చెప్పుకోవడానికి కూడా రామగిరిలోకి పోతే మరి అక్రమంగా, అన్యాయంగా ఇవాళ ప్రకాష్ రెడ్డి గారి పైన మరీ కొంతమంది పైన ఇవాళ నాన్ బెయిలబుల్ కేసులు పెట్టారంటే ఈ వ్యవస్థ ఎక్కడికి దారి తీస్తుందో అని భయం వేస్తూ ఉంది. అంటే అన్యాయం జరిగితే, ఒక దళిత మహిళకు అన్యాయం జరిగితే సాటి మహిళగా రాప్తాడు కాన్స్టిట్యున్సీకి సంబంధించిన mla పరిటాల సునీత గారు పరామర్శించి ఆమెను హక్కున చేర్చుకొని బాధితులకు శిక్ష పడే విధంగా ఆ కుటుంబానికి ధైర్యం ఇవ్వాల్సిన మరి పరిటాల సునీత గారు ఇవాళ మేము పరామర్శించేకి వస్తే మమ్మల్ని అక్రమంగా, మా నాయకులను అక్రమంగా ఇవాళ కేసులు పెట్టడం అంటే ఇది ఎంత అన్యాయము, ఎంత దురాక్రమం జరుగుతుందో ఒకసారి ఆలోచించండి. అంటే రామగిరి మండలం మండలంలోకి ఒక మాజీ శాసనసభ్యులు ఒక దళితుల మహిళ కోసం, మా కోసం మా వెంట వస్తే కేసులు పెడతారా? ఇదేనా న్యాయం? అంటే ప్రశ్నిస్తే కేసులు పెడతారు. అంటే ఇదేనా రెడ్ బుక్ రాజ్యాంగం అంటే? అంటే ఇవాళ రాప్తాడు కాన్స్టిట్యున్సీ మొత్తం కూడా రెడ్ బుక్ రాజ్యాంగంతో పరిపాలన చేస్తుంది పరిటాల సునీతమ్మ గారు అని చెప్పి నేను ఈ విధంగా తెలియజేస్తా ఉన్నా. మరి అదేవిధంగా ఆ మహిళకు ఇంతవరకు కూడా కనీసం పరామర్శించిన పాపాన పోలేదు. అరే ఈ జిల్లాలో దళిత ప్రజాప్రతినిధులు ఉన్నారు, ఒక దళిత మహిళకు అన్యాయం జరిగింది, నేను కూడా ఈ కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యేగా మహిళను, మరి వీళ్ళందరినీ కూడా పోగు చేసుకొని